నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. వైసీపీకి కష్టకాలం మొదలైందా? ఈ కష్టకాలంలోనే కేంద్రంతో చర్చలు జరిపేందుకు కూడా సిద్ధమయ్యారా? ఈ చర్చల్లో భాగంగా వైసీపీ ధర్నా రేపటి నుండి జరగనున్న ధర్నాలో ఎవరెవరు కూటమి నేతలే కాకుండా ఇటు పక్కన్న మిగిలిన పార్టీలు ఎవరెవరు జగన్కి సపోర్ట్ ఇస్తారు, ఎవరెవరు ఇస్తారు అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇక ఎవరిస్తారు ఎవరెవరు అనేది కూడా మనం విశ్లేషణాత్మకంగా తెలుసుకుందాం. ఒక పక్క చూస్తే దేశ రాష్ట్రంలో జరుగుతున్న హత్యల గురించి, దారుణ హండాల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి ఇటు కేంద్రంలో రేపు నిర్వహించబోయే ధర్నాకి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు మంది ఎంపీలు, అదేవిధంగా మిగిలిన ఎమ్మెల్సీలు అందరితో కూడా ఇటు పార్లమెంటు ముందు, అదేవిధంగా ఢిల్లీలో కూడా ఈ రా ఈ యొక్క తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్స్పెషల్లీ జరుగుతున్న వాటిలన్నింటిలో కూడా ఇటు కేంద్రంతో ఆయన చర్చలు జరుపుతూ ఇటు రాష్ట్రపతికి అదే రాష్ట్రపతికి అదేవిధంగా ప్రధానమంత్రికి, హోంమంత్రికి కూడా లెటర్ రాశారు. సో ఈ విధంగా వాళ్ళైతే ప్రజెంట్ అయితే స్పందించలేదు. సో నెక్స్ట్ ఏ విధంగా ప్లాన్ ఉంటుందనేది చూసుకున్నట్లయితే రేపు ఈ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో వాకౌట్ చేసిన వైసీపీ నేతలందరూ కూడా రేపు జరగబోయే అక్కడ ధర్నాకు వెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇరవై నాలుగో తారీఖున వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ధర్నా చేస్తారు. సో ముఖ్యంగా అందరం కలిసి వెళ్దాము, అందరూ కూడా పార్టీలు సంఘీభావంతో ముందుకు రండి అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక పిలుపునిచ్చారు. సో ఈ పిలుపు నేపథ్యంలోనే ఎవరెవరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తారు, ఎవరెవరు ఏ పార్టీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తారు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారిన కనిపిస్తూ ఉంది. సో ప్రీవియస్ చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఆ కూటమి ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో కేంద్రంలో ఉన్న బీజేపీతో నార్మల్గా ఉండేవాళ్ళు, ఏం కావాలో అదే తెచ్చుకునే వాళ్ళు, ఎలా ఉండాలో అలాగే ఉండాలి, కానీ మరీ అంత విపరీతంగా అయితే ఉండేవాళ్ళు కాదు. సో బీజేపీతో అంటి ముట్టనట్టుగానే ఉండేవాళ్ళు, కానీ సత్సంబంధాలు అయితే కొనసాగించారు. సో ఇంత జరుగుతున్నా కానీ ఇప్పుడు మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ యాక్షన్ తీసుకోవాలి, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్ని అంశాలను కూడా తీసుకోవాలి పరిగణలోకి అంటే ఆల్రెడీ కూటమితో చంద్రబాబు నాయుడు కూటమి అనేది ఒక సత్సంబంధాలు ఏర్పాటు చేస్తుంది, మిత్రపక్షంగా ఉంది. దీనికి మరి కేంద్రంలో ఉన్న ధర్నా చేస్తే కేంద్రంలో ఉన్న ఆ పార్టీ రియాక్ట్ అవుతుందంటే ఖచ్చితంగా అవ్వదనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎవరు రియాక్ట్ అవుతారు, ఎవరు సపోర్ట్ కావాలంటే ఆల్రెడీ ఇండియా కూటమి ఉంది కాబట్టి అదేమన్నా సపోర్ట్ వచ్చిందా అంటే ఆల్రెడీ ఇండియా కూటమి కూడా జగన్తో మంతనాలు జరిపేందుకు కూడా ప్రయత్నాలు జరుపుతూ ఉంది. సో ఇదే నేపథ్యంలో జగన్ కూడా మోదీతో కూడా సత్సంబంధాలు ఉండటం అనేది, అదేవిధంగా మొన్న జరిగిన స్పీకర్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇవ్వటం, ఆ తర్వాత రేపు ఏమైనా బిల్లులు పెడతాం అంటే మీకు ఓకే అని చెప్పడం అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. సో ఇండియా కూటమి ఎలాగో రావాలనున్నా కానీ జగన్ ఇప్పుడు పిలుస్తున్నారు, జగన్కి ఇప్పుడు అవసరం వచ్చింది. బట్ ఇండియా కూటమి ఎప్పటి నుంచో పిలుస్తుంది. మరి ఇండియా కూటమి అనేది ఎవరెవరు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు సపోర్ట్ ఇస్తారా ఎవరు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఓ పక్క చూసుకుంటే ముఖ్యంగా కాంగ్రెస్లో కాంగ్రెస్ జగన్ కూడా తీవ్రంగా వ్యతిరేకించే దాంట్లో ఒకటిగా చెప్పవచ్చు. కానీ ఇప్పుడు ఇండియా కూటమికి జగన్మోహన్ రెడ్డి అవసరం అనేది చాలా పడ్డట్టు కూడా మనందరికీ తెలుస్తూ ఉంది. ఇక చూసుకున్నట్లయితే కూటమిలో టీఎంసీ, డిఎంకే, అదేవిధంగా శరద్ పవార్ పార్టీలతో జగన్కి కూడా మంచి సత్సంబంధాలు ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇటు కాంగ్రెస్తో కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక బీజేపీతో జగన్ చట్టపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉండడం వల్ల ఆయా పార్టీలు కలిసి వచ్చేందుకు కూడా ఏ మేర ఉన్నా అనేది కూడా ఆసక్తి చెప్తా ఉంది. సో గతంలో ఎప్పుడైనా జగన్ కూడా ఈ పార్టీలకు సపోర్ట్ చేస్తారు, ఈ పార్టీలు ధర్నా చేసినప్పుడు కానీ, ఈ పార్టీల్లో జరుగుతున్న అవాంతరాలు కానీ, వాళ్ళ రాష్ట్రంలో జరుగుతున్న అన్నిట్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా చర్చలు జరిపారు, ఎప్పుడైనా చేశారంటే ఆ పార్టీలు కూడా లేదు అన్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో మరి మనకి కష్టం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీలు సపోర్ట్ వస్తాయంటే కూడా కొంత ఆసక్తి రేపుతున్నా ఆలోచించాల్సిన ప్రశ్నగా మారుతుంది. సో చూద్దాం మరి ఇక జగన్మోహన్ రెడ్డి చేసిన పిలుపుకు అటు ఇండియా కూటమిలో ఉన్న ఎవరెవరు వస్తారు, ఎవరెవరు రారు అనేది కూడా ఆసక్తి రేపుతుంది. సో రేపు కానీ ధర్నాలోకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నుంచి ప్లాన్లు చేసిన తర్వాత ఎవరెవరు రావాలి ఇండియా కూటమికి, ఇండియా కూటమితో మంతనాలు జరుపుతారా, లేదంటే ఇండియా కూటమి జగన్మోహన్ రెడ్డితో ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ ఉంటాము, మీరు రండి మా కూటమిలో చేరండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు సపోర్ట్నిచ్చి రేపు ధర్నాలో వాళ్ళు పార్టిసిపేషన్ చేస్తారా? ముఖ్యంగా ఏ ఏ పార్టీలు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా దీంట్లో ఉంటాయి అనేది కూడా చూడాల్సిన, రేపు కానీ ఫుల్ క్లారిటీ రాదు, చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaithanyam. Stay with us.